హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మెయిన్ బస్టాండ్కి సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో 202 గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న అందమైన 3 ఫ్లోర్ బిల్డింగ్ మార్కెట్ రేటు కంటే చాలా అంటే చాలా తక్కువ రేటుకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్టాండ్కి దగ్గరగా ఉండే రాజరాజేశ్వరిపేటలో సేలుకొచ్చిన 3 ఫ్లోర్ బిల్డింగ్ అండి. ఇది ఇంటి ముందు రోడ్డు వచ్చేసి 33 అడుగుల రోడ్డు. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 27, లోతు 67 ఉంటుంది. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. ఇది ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్న బిల్డింగు. ఇంటి ఎలివేషన్, ఇంటీరియర్ అంతా కూడా చాలా బాగుందండి. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. అలాగే దీనికి మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. ఇంటి లోపల బోరింగ్ కూడా ఉంది. ఇది సుమారుగా 10 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగు. దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇక్కడ గజం స్థలం మార్కెట్ వాల్యూ ప్రకారంగా గజం 40,000 వరకు ఉంటుంది. సో ఇది మనకి ల్యాండ్ కాస్ట్ బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి 1,50,00,000 వరకు ఉంటుందండి. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 78 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇది ఇంతకు ముందు కూడా బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అప్పటికంటే ఇప్పుడు చాలా అంటే చాలా బాగా రేటు తగ్గింది. సో ఇది మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో అయోధ్యనగర్ చిట్టినగర్కి మధ్యలో ఉండే రాజరాజేశ్వరిపేట ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. సో ఇది 3 ఫ్లోర్ బిల్డింగ్ అండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక 3 ఫ్లోర్ బిల్డింగ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. ఇది మనకి ఆక్షన్లో 78 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీ లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagramను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.